హాయ్, హలో, నమస్తే. Welcome to Curry King Satish. ఈ రోజు చేయబోతున్న రెసిపీ అరబిక్ స్టైల్ కబాబ్ బిర్యానీ. ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేద్దామా? ఇలా జాయింట్తో ఉన్న రెండు థై పీసెస్ని తీసేసుకున్నాను. వాటిని ఇలా కట్ చేసి ఇలా కటింగ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలాగా ఇలా కట్ చేసుకుంటే మధ్య మధ్యలో మసాలా అన్నది మీకు బాగా లోపలికి ఇంకుతుంది అనమాట. సో ఇప్పుడు మ్యారినేషన్ చేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 టీ స్పూన్ వేసేసుకుందాం. నిమ్మకాయ కాస్త పిండేసుకుందామండి. నిమ్మకాయ హాఫ్ పీసు. రుచికి తగినట్టు సాల్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు మ్యారినేషన్ చేసుకుందాం అండి. కలిపేసుకుందాం బాగా. బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికోసం మసాలా తయారు చేసుకుందాం అండి. మ్యారినేషన్ చేయడానికి దీన్ని ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మసాలా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు మ్యారినేషన్కి మసాలా తయారు చేసుకుందాం. 2 స్పూన్లు జీరా, ధనియాలు 1 టేబుల్ స్పూన్, ఒక 5 నుంచి 6 యాలకులు, మోటీ ఇలాచి ఒకటి చేత్తో ఒలుచుకొని, ఒక 5 నుంచి 6 లవంగాలు, ఒక 2 బిర్యానీ చెక్క, జాజికాయ అరముక్క, స్టార్ ఒకటి, జాపత్రి ఒకటి, ఒక 6 నుంచి 7 మిరియాలు వేసుకుందాం. బిర్యానీ ఆకు ఒకటి వేసుకొని లైట్గా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపేసుకొని మిక్సీ చేసుకొని పౌడర్ చేసేసుకుందాం. మన పౌడర్ రెడీ అయిపోయిందండి. 1 table spoon Kashmir chilli powder వేసేసుకుందాం అండి. ముక్కలు బాగా పట్టేటట్టు మర్దన చేసుకుందామండి, మసాజ్ లాగా. మూత పెట్టేసుకొని ఒక 1 అవర్ రెస్ట్లో ఉంచేద్దాం. ఇప్పుడు 4 నుంచి 5 స్పూన్లు నెయ్యి తీసేసుకుందామండి. అంటే ప్రాసెస్ అంతా నెయ్యితోటే అవుతుంది. నెయ్యి వేసేసుకొని బాదం వేసి వేపేసుకుందాం. బాదం వేగిపోయినాయి, తీసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు జీడిపప్పు కూడా లైట్గా వేపేసుకుందాం. జీడిపప్పు కూడా వేగిపోయిందండి. దీన్ని తీసేసి ఒక పక్కన ప్లేట్లో వేసేసుకుందాం. కిస్మిస్ వేసేసుకుందాం. కిస్మిస్ చాలా ఫాస్ట్గా వేగిపోతుందండి. ఎక్కువసేపు ఉంటే మాత్రం మాడిపోతుంది.
కిస్మిస్ కూడా వేగిపోయినాయండి, తీసేసుకుందాం. ఈ మూడింటిని ఈ విధంగా వేపుకొని ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు మసాలాలను వేపేసుకుందాం. నల్ల మిరియాలు 4 నుంచి 5, లవంగా ఒక 5, బిర్యానీ చెక్క 2, యాలకులు ఒక 4 వేసుకుందాం అండి. ఇలా చేత్తో ఒలిచేసుకొని వేసుకుందాం. బిర్యానీ ఆకు ఒక 3. కాస్త వేపేసుకుందామండి. మనం కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ వేసేసుకొని వేపేసుకుందాం వీటిలోనే. ఆనియన్స్ నేను 2 తీసుకున్నానండి, 2 చిన్నవి, చిన్న ముక్కల్లాగా తరిగి వేసేసుకున్నాను. ఉల్లిపాయలను మరీ ఫ్రై చేసేసుకోకూడదండి, గోల్డెన్ కలర్లో వచ్చినంత వరకు వేపుకోకూడదు. లైట్గా వేగిన తర్వాత మనం చికెన్ వేసేసుకొని వేపేసుకుందాం. ఇప్పుడు మనం మ్యారినేషన్ చేసుకున్న చికెన్ ఉంది కదండి, చికెన్ వేసేసి వేపేసుకుందాం. మనకు మ్యారినేషన్లో మిగిలిన దాన్ని కూడా లైట్ వాటర్ వేసేసుకొని ఇలా ముక్కల మీద వేసేసుకుందాం. ఇప్పుడు చికెన్ ఒకవైపు ఉడికిందండి, రెండో వైపు తిప్పేసుకుందాం. బాయిల్ అవనిద్దాం. ఇప్పుడు కట్ చేసుకుని ఉంచుకున్న టమాటా పీసెస్ వేసేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసేసుకుందాం. మూత తీసేసుకుందాం. టమాటా ఉల్లిపాయ రెండు కూడా చికెన్ వదిలిన వాటర్లోనే కుక్ అవ్వాలి. చికెన్ వాటర్ రిలీజ్ చేసినంత వరకు మూత పెట్టుకొని కుక్ చేసేసుకుందాం. బాగా కుక్ అయిపోయినట్టుందండి, చూసేద్దామా? నైస్. టమాటా ఉల్లిపాయ ఈ విధంగా కుక్ అయిపోవాలండి. బాగా కుక్ అయింది. ఇప్పుడు మనం వాటర్ వేసేసుకుందామండి. మనం తీసుకుంది 1 కేజీ చికెన్కి 1 కేజీ రైస్ తీసుకున్నాం కాబట్టి 3 గ్లాసులు రైస్ అవుతుందండి నా కొలత ప్రకారంగా. 3 గ్లాసులకి 3 గ్లాసులు వాటర్, అంటే 6 గ్లాసులు వాటర్ ఇందులో వేసుకొని కుక్ చేసేసుకుందాం. నేను ఈ గ్లాస్తో రైస్ తీసుకున్నాను కాబట్టి ఈ గ్లాస్ తోటి 6 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నానండి. వాటర్ కూడా మనం హాట్ వాటర్ వేసుకోవాలండి, ఎందుకంటే ప్రజెంట్ టెంపరేచర్ మాత్రం డౌన్ చేయకూడదు. సో మనం హాట్ వాటర్ తీసుకుందామండి.
వాటర్ వేసేసుకున్నామండి. కాస్త కలిపేసుకుందాం. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసేసుకుందాం అండి. ఈ స్టేజ్లోనే మనం సాల్ట్ ఏదన్నది ఇప్పుడే చూసుకోవాలండి, తర్వాత మనం మిక్స్ చేసుకోవడానికి అవ్వదు. సో ఈ టైంలోనే మనం సాల్ట్ ఎంత వేసుకోవాలి ఏంటన్నది మీరు టేస్ట్ చేసి దానికి తగ్గ సాల్ట్ వేసుకోండి. చూసారు కదా, చాలా బాగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు చికెన్ పీసెస్ని మనం సపరేట్ చేసేసుకుందాం. చికెన్ పీసెస్ని మనం సపరేట్ చేసేసుకున్నామండి. మసాలా కూడా చాలా బాగా అబ్జర్వ్ చేసేసుకుంది చికెన్ పీసెస్ కూడా. నానపెట్టుకుని ఉంచుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదండి, ఆ రైస్ వేసేసుకుందాం. రైస్ వేసేసామండి, బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, బాదం ఇలా అక్కడక్కడ ఒకటొకటి వేసేసుకుందాం. అలాగే జీడిపప్పు కూడా అక్కడక్కడ వేసేసుకుందాం. కిస్మిస్ కూడా వేసేసుకుందాం. అలాగా మూత పెట్టేసుకుందాం అండి, కాసేపు బాయిల్ అవనిద్దాం. ఇప్పుడు చికెన్ వేపేసుకుందాం అండి. మనం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ వేపుకుందాం. ఇప్పుడు నెయ్యి వేడెక్కిన తర్వాత మనం చికెన్ పీసెస్ని వేసి వేపేసుకుందాం అండి. చూసారు కదండి, మన చికెన్ చూసారా చాలా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చికెన్ పక్కన పెట్టేసుకుందాం. చూసేద్దామండి మన రైస్ ఎలా కుక్ అయిపోయిందో. చాలా బాగా కుక్ అయిందండి. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ మిగతా ఉన్నాయి కదా, అవి అలా పైన వేసేసుకుందాం అండి. ఇప్పుడు నిమ్మకాయ ముక్కలను కూడా ఈ విధంగా పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుందామండి. పెట్టేసుకుని ఒక 2 మినిట్స్ కుక్ కొనిద్దాం. అయిపోయిందండి మన అరబిక్ స్టైల్ కబాబ్ బిర్యానీ, చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న పీసెస్ పైన పెట్టేసుకుందాం. చూసారుగా మన అరబిక్ స్టైల్ కబాబ్ బిర్యానీ ఎంత బాగుందో. మీరు కూడా ఈ అరబిక్ స్టైల్ కబాబ్ బిర్యానీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. Thank you.